యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈ రోజు మీకు విజయం. మరి దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. 1వ దిన వృత్తాంతంలో 4వ అధ్యాయం 10వ వచనం. యబ్బేజు ఇశ్రాయేలీయుల గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేశాను. హల్లెలూయా. ఇక్కడ యబ్బేజు ఏదైతే దేవుని యొద్ద మనవి చేసుకున్నాడో ఆ మనవిని దేవుడు అంగీకరించి ఉన్నాడని వాక్యం ద్వారా మరి మనం తెలుసుకోవచ్చండి. అయితే ఈరోజు కూడా మనం ఏవేవి మొరపెడుతున్నాము, దేని గురించి మనం బాధపడుతూ దేవుని ఎదుట మనం ఏ బ్లెస్సింగ్ లేదని కోరుకుంటున్నాము, అలాగే ఏ ఒక్క ఫీల్డ్లో మనం ఆశీర్వదించబడతలేమని మనం అనుకుంటున్నాము, ఏ అప్పులు మనల్ని వేధిస్తున్నాయో, ఏ మానసిక ఒత్తిళ్ళు మనల్ని వేధిస్తున్నాయో వాటన్నింటి నుంచి యబ్బేజుకు విడుదల ఇచ్చినట్టుగానే దేవుడు మన మనవిని కూడా అంగీకరిస్తానని ఒక ఉదయకాలంలో దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. మరి అక్కడ యబ్బేజు ఏమడిగి ఉన్నాడు? ఆశీర్వదించమన్నాడు, సరిహద్దులను విశాలపరచమన్నాడు, అలాగే నువ్వు నాకు తోడైండమని అన్నాడు, అలాగే కీడు రాకుండా ఉంచమని కూడా దేవుడు చెప్పి ఉన్నాడు. ఈరోజు మనకి కూడా కీడు రాకుండా మనల్ని ఆశీర్వదించి మన సరిహద్దులను విశాలపరిచి అలాగే దేవుని యొక్క హస్తం మనకు తోడుగా ఉంటుందని దేవుడు చెప్తున్నాడు అనమాట. మరి మనం మనకొస్తున్న శ్రమల వైపు చూడకుండా దేవుని ఆశీర్వాదాల కోసం, దేవుని యొక్క హస్తము కొరకు, అలాగే మన బ్రతుకుల ఆశీర్వాదం కొరకు మనము కోరుకుంటూ ఉన్నట్లయితే దేవుడు వాటన్నింటినీ కూడా ఇస్తాను అని ఇక్కడ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడండి. సో ఇప్పటి వరకు మనము ఒకవేళ నిరీక్షణ కోల్పోయినట్లయితే ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం బలం తెచ్చుకొని ధైర్యంగా ఆయన పైన ఆధారపడతాం. మరి ఎంత గొప్పగా దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడో మనం అందరము కూడా గ్రహించవచ్చు. మరి ఎంత శ్రేష్టమైన వాక్యాన్ని ఇచ్చి బలపరిచిన దేవాది దేవునికి ఉదయకాలం మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మరి ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, ఇవ్వబడిన ఒక సమయాన్ని బట్టి వందనాలు. మన ఆయన యబ్బేజు జీవితంలో ఏదైతే మనవులు ఆయన చేసుకున్నాడో వాటన్నిటిని కూడా అంగీకరించి ఉన్నానన్నావు. మరి మేము కూడా ఉదయకాలం ఎన్నో సమస్యల చేత, ఎన్నో ములుగుల చేత మీ పాద సన్నిధికి వచ్చి ప్రార్థిస్తుంటున్న ప్రతి మనవిని అంగీకరించి ఉన్నానన్నావు ప్రభా. నీకే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ కొద్ది ప్రార్థన యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి. God bless you. మరి యొక్క వాక్యము మరి మీరు అందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలాగే లైక్ చేయండి, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రతి ఆదివారము 10 నుండి 1 వరకు ఆరాధన జరుగుతుంది. మీరు అందరూ తప్పక పాల్గొనవచ్చు. అలాగే ఈవినింగ్ లైవ్ కూడా ఉంటుంది 8 నుండి 9 వరకు. స్పెషల్గా మీకు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు ఉన్నట్లయితే లైవ్లో మీరు పార్టిసిపేట్ చేయవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అలాగే మరి ప్రతిరోజు ఈ వాక్యాల ద్వారా మీరు బలపరచబడుతున్నట్లయితే ఈ ఛానల్ని ఖచ్చితంగా ఇతరులకు షేర్ చేయండి. మరి <clears throat> దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord.